తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పొదలకూరు పట్టణ టీడీపీ అధ్యక్షులు బొద్దులూరి మల్లికార్జున నాయుడు జన్మదిన వేడుకలు స్థానిక బోగోలు కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానులు భారీగా కేక్ ఏర్పాటు చేసి ఆయన చేత కటింగ్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. పొదలకూరు యువతకు, పట్టణ వాసులకు ఏ సమస్య వచ్చినా మొదట గుర్తొచ్చే వ్యక్తి బొద్దులూరి మల్లికార్జున నాయుడుని ఒకే పార్టీలో ఉంటూ ముప్పై ఏళ్లుగా పట్టణ ప్రజలకు, పార్టీకి ఎనలేని సేవలు అందించారని అన్నారు. మల్లికార్జున నాయుడు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని పలువురు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తలచీరు మస్తాన్బాబు, బక్కయ్య నాయుడు, బోగోలు భాస్కర్ రెడ్డి, నారదాసు రవి, సందీప్, వీరేంద్ర, బాలచంద్ర, ప్రసాద్, బ్రహ్మయ్య, గంటా మల్లి, దేవినేని శరత్, మల్లినేని వెంకటేష్, రాజా, విష్ణు, అరుణమ్మ తదితరులు పాల్గొన్నారు.
నాయకులకి, సీనియర్ నాయకులకి మరియు ఈ యొక్క ప్రోగ్రాంకి
అయ్యా, లెమన్ డాను.
అని చెప్పి భాస్కర్
చిరంజీవనా, ఆ బొట్టు విశేషం ఇప్పుడే తెలిసిందా?
పుట్టినరోజు కార్యక్రమం చేసుకోవాల్సిందిగా కోరాడు. భాస్కర్ మా కూటమి ప్రభుత్వం తరఫున
అదే చెప్పాడు. మా ఉండు మామా వీరేంద్ర ఉండు, ఆయన ఆయన తిన్ని కేక్ తినిపోవా?
టౌన్ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ ఆయన తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఇంకా మరెన్నో ఉన్నత శిఖరాలు అందుకోవాలని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ తరఫున మరియు కార్యకర్తల తరఫున, సీనియర్ నాయకుల తరఫున, అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఆ.